హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు లైనింగ్ బ్లౌజు స్క్వేర్ నెక్ అయితే ఎలా కుట్టాలనేది ఈ వీడియోలో చూసేద్దాం మనం. ఇక్కడ వచ్చేసరికి వన్ ఇంచ్ వెడల్పులోని నేనైతే ఒకవైపు స్ట్రైట్ ముక్క తీసుకొని ఒకవైపు అయితే ఇగోండి ఇలాగా మొత్తం అంతా కుట్టుకున్నాను. సో ఇప్పుడు ఇది స్క్వేర్ నెక్ మాట. ఇప్పుడు ఎలా స్టార్ట్ చేస్తాను అనేది చూసేయండి, కొత్త వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. ఇదిగోండి ఇక్కడ స్టార్టింగ్లో వచ్చేసరికి మనం ఇక్కడ పెట్టుకో స్టార్టింగ్లో ఇది హుక్స్ పట్టి కాడి నుంచి ఇక్కడ పెట్టుకోవాలి. స్ట్రైట్ ముక్క పెట్టుకున్నాను నేను. ఇక్కడ స్టార్ట్ చేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ ఒక మడత అనేది పెట్టుకోవాలి. ఇది రౌండ్ కాదు, ఇది కూడా కొంచెం స్క్వేర్ లాగా పెట్టనమాట. మధ్యలో ఇక్కడ ఒక దగ్గర చిన్న మడత పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలాగా స్ట్రైట్ ఇదిగోండి ఇంత మొక్క అనేది ఉండాలి హ్యాండ్ వర్క్కి. ఇలా ఈ చివరి వరకు ఇది స్క్వేర్ ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఈ స్క్వేర్ ఎలా తిప్పుకోవాలని ఇదిగోండి ఇక్కడ మడత ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా కొత్త వాళ్ళకి కొంచెం ఒకసారి తిరగదు, చూసుకొని ఒకసారి అలవాటు చేసుకుంటే రెండోసారి వచ్చేది. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ మనం పాదాన్ని తిప్పుకోవాలన్నమాట. బ్లౌజ్ని ఇలా తిప్పుకొని ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి సేమ్ మళ్ళీ ఈ చివరికి వచ్చేసరికి ఇక్కడ వరకు ఈ మూల ఉన్నది కదా, మళ్ళీ ఇక్కడ ఈ మూలలోని మళ్ళీ దీన్ని కూడా ఇలా ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి దీన్ని ఇలాగా ఇలా తిప్పుకోవాలన్నమాట. బ్లౌజ్ని తిప్పుకోవాలి. అలా తిప్పితేనే స్క్వేర్ నెక్ అనేది మీకు బాగా తిరుగుతుంది. స్ట్రైట్గా పెట్టుకోవాలి మనం కటింగ్ చేసుకున్నప్పుడు ఈ ముక్క, ఎందుకంటే రౌండ్ అనుకోండి స్క్వేర్గా కట్ చేసుకోవాలన్నమాట, క్రాస్గా. ఇది వచ్చేసరికి స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇక్కడికి మడత పెట్టుకొని ఇలా ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
ఇప్పుడు ఇలా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసరికి చూడండి ఇక్కడ ఇలాగా కటింగ్ ఇవ్వాలి. ఇక్కడ ఈ మూలలో ఈ మూల కాడ అంతా మొత్తం అంతా అక్కడక్కడ ఇచ్చుకోవాలన్నమాట. ఇక్కడ మొత్తం ఈ మూల స్క్వేర్ మూల చూసారు కదా, ఈ స్క్వేర్ మూల కూడా ఇటువైపు ఇటువైపు ఇక్కడ ఇలా ఇచ్చుకోవాలి. ఇది మొత్తం అలాగే బ్లౌజ్ మొత్తం కటింగ్ ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఇలాగా టర్న్ చేసుకోవాలి, పూర్తిగా బ్యాక్ సైడ్కి తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ఇక్కడ కుట్టుకుంటూ కుట్టుకోవచ్చు, హ్యాండ్ వర్క్ చేసుకొని చేసుకోవచ్చు. ఇంకా మనకి బాగా షేప్ కనిపించాలంటే ఈ చివరి నుంచి ఒక కుట్టేసుకొని రావాలి, ఆ తర్వాత హ్యాండ్ వర్క్ చేసుకోవాలన్నమాట. సో చూడండి ఇక్కడ దీన్ని కూడా పాదం ఇలా తిప్పుకోవాలి. తిప్పుకొని ఈ చివరికి వచ్చేకి ఇలా కుట్టుకోవాలి. ఇక్కడ ఇది వచ్చేసరికి ఈ చివర్లు కూడా ఈ మూలలు ఉన్నాయి కదా, ఇవి కూడా ఇలా లోపటికి లోపటి వైపు తిప్పుకోవాలి. ఇటువైపు ఈ చివర్లు కూడా ఈ మూలకి ఇలా లోపలికి తిప్పుకొని జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఈ మూలకి వచ్చేసరికి ఇక్కడ ఇలా పూర్తిగా చూడండి వీడియో మొత్తం చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలాగున్నదో. ఈ చివరికి ఫ్రంట్లో ముందుకు వచ్చేసరికి వేరే వచ్చింది చూసారా, బ్యాక్ సైడ్ స్క్వేర్, ఫ్రంట్లో కూడా స్క్వేర్ ఇచ్చాను.
ఇప్పుడు ఇలా కుట్టుకున్నాం కదా, చూడండి చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసరికి హ్యాండ్ వర్క్ చేయాలి ఇంకా. బ్లౌజు స్క్వేర్ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా నీట్గా వచ్చింది. ఇక్కడ హ్యాండ్ వర్క్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా కుట్టుకుంటే బాగుంటుంది. చాలా చిన్న జాకెట్ కదా ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు వస్తుంటాయి. బాయ్.